ఏపీఎస్ఆర్టీసీలో నలభై ఎనిమిది వేల మంది ఉద్యోగులకు ఊరట కల్పించేలా కూటమి సర్కారు చర్యలు చేపట్టింది. గత YCP ప్రభుత్వం ఆర్టీసీలో నిలిపేసిన వన్ ఆబ్లిక్ రెండు వేల పంతొమ్మిది సర్క్యులర్ పునరుద్ధరించాలని నిర్ణయించింది. సర్క్యులర్ అమలు కోసం ఇటీవల ఎన్ఎంయూ నేతృత్వంలో ఉద్యోగులు చేపట్టిన ఆందోళన ప్రభుత్వ ఆదేశం మేరకు ఎన్ఎంయూ నేతలతో ఆర్టీసీ యాజమాన్యం చర్చలు జరిపింది. ఉద్యోగులపై చిన్న తప్పిదాలకే పెద్ద శిక్షలు విధిస్తారని నేతలు యాజమాన్యం దృష్టికి తెచ్చారు. దీనిపై స్పందించిన ఆర్టీసీ యాజమాన్యం సర్క్యులర్కు కట్టుబడి క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని లిఖితపూర్వక ఆదేశాలిచ్చింది. సిబ్బందిపై క్రమశిక్షణ చర్యలు తీసుకునే ముందు సర్క్యులర్లో అంశాలు పాటించాలని ఆదేశించింది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ జనతర్. శ్రీనివాస్, ప్రభుత్వ ఆదేశాలతో ఇప్పుడు ఆర్టీసీ వాళ్ళకి చాలా మంది ఊరట లభించినట్టు కనిపిస్తోంది. ఏం చెప్తున్నారు ఉద్యోగులు, ఏం చెప్తున్నారు, ప్రభుత్వం ఇంకా ఏం చెప్పింది?
హలో
ఏపీఎస్ఆర్టీసీలో నలభై ఎనిమిది వేల మంది ఉద్యోగులకు ఊరట కల్పించేలా కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. గత YCP ప్రభుత్వం ఆర్టీసీలో నిలిపేసిన వన్ ఆబ్లిక్ రెండు వేల పంతొమ్మిది సర్క్యులర్ పునరుద్ధరించాలని నిర్ణయించింది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ జనతారు. గుడ్ మార్నింగ్ శ్రీనివాస్, ప్రభుత్వ చర్యలతో ఆర్టీసీ ఉద్యోగులు ఏం చెప్తున్నారు, ప్రభుత్వం ఇంకా ఏమని ఆదేశించింది?
okay thank you thank you Satish. అయితే గత YCP ప్రభుత్వంలో హయాంలో కూడా ఏపీ ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులకు వాళ్ళకు ఉద్యోగులకు భద్రత లేకుండా పోయింది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత YCP ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది బార్ వన్ ఒక సర్క్యులర్ కూడా జారీ చేసింది. ఆ సర్క్యులర్ ప్రకారం చూసుకుంటే గత ప్రభుత్వ హయాంలో చేసిన ఈ సర్క్యులర్ మటుకు ఆర్టీసీ ఉద్యోగుల్ని చిన్నపాటి అంటే కండక్టర్కు, డ్రైవర్లకు చిన్న చిన్న తప్పిదాలకే వాళ్ళకు పెద్ద శిక్షలు విధించాలని కూడా ఈ సర్క్యులర్ లో ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ దీని ద్వారా కూడా అంటే చిన్న తప్పిదాలకే వాళ్ళు అంటే ఏ మాత్రం చిన్న తప్పి తప్పిదం చేసినా కూడా యాజమాన్యం దృష్టికి తీసుకొచ్చిన తీసుకొస్తే మటుకు ఖచ్చితంగా వాళ్ళకు పనిష్మెంట్లు పెద్దగా ఉండేవి. అయితే ఈ సర్కులర్ని రద్దు చేయాలని చెప్పేసి కూడా చాలా మంది ఆర్టీసీ ఉద్యోగులు, ఆర్టీసీ సంఘాలు కూడా గత కొద్దిగా డిమాండ్ చేస్తూ వస్తున్నాయి. అయితే కూటమి సర్కార్ అధికారంలో వచ్చాక ఆర్టీసీ ఉద్యోగుల కోసం ప్రత్యేకంగా ఈ సర్కులర్ పైన కూడా దృష్టి సారించింది. ఈ సర్కులర్ ని రద్దు చేయాలని చెప్పేసి కూడా ఈ కూటమి సర్కార్ భావించింది. ఇదికే దీనికి అనుగుణంగా ఇప్పుడు ఆర్టీసీ ఉద్యోగులకు ఊరట కల్పిస్తూ కూడా ప్రభుత్వం ఒక చర్యలు చేపట్టింది. ఏపీఎస్ఆర్టీసీలో one bar two thousand nineteen circular ను పునరుద్ధరించే పునరుద్ధరించాలని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ నిర్ణయం మేరకు నలభై ఎనిమిది వేల మంది ఉద్యోగులకు ఈ ఊరట లభిస్తుందని చెప్పేసి కూడా ఆర్టీసీ ఉద్యోగ సంఘాలు చెప్తున్నాయి. One bar two thousand nine circular ను పునరుద్ధరించాలని చెప్పేసి కూడా ఇటీవల ఎన్ఎంయు ఆందోళన కూడా చేపట్టింది. అయితే ఉద్యోగ సంఘాలు, ఆర్టీసీ ఉద్యోగ సంఘాలు, ఆర్టీసీ ఉద్యోగుల కోరిక మేరకు కూడా గత ప్రభుత్వ హయాంలో one bar two thousand nineteen circular ను నిలిపివేస్తూ ఆదేశాలు ఇచ్చారు. దాన్ని పునరుద్ధరించే విధంగా కూడా ఇప్పుడు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అయితే గతంలో మటుకు ఈ చిన్న తప్పిదాలకే శిక్ష విధిస్తామని చెప్పేసి కూడా ఉద్యోగులు ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. దీంతో ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగులకు, ఆర్టీసీ ఉద్యోగ సంఘాల డిమాండ్ మేరకు కూడా one bar two thousand nineteen circular కు కట్టుబడి క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేసింది. సిబ్బందిపై చర్యలు తీసుకునే ముందు one bar two thousand nineteen సర్కుల్లోని అంశాలను పరిగణనలోకి తీసుకుని ఆ మేరకే అధికారులు ఉద్యోగులపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సర్కులర్ స్పష్టం చేస్తుంది. దీంతో ఈ సర్కులర్ ని తిరిగి అమలు అమలులోకి తీసుకునేందుకు కూడా ఆర్టీసీ ఉద్యోగులు దాదాపు నలభై ఎనిమిది వేల మంది కూడా ఇది ఊరట లభించే అంశంగా ఆర్టీసీ ఉద్యోగ సంఘాలు చెబుతున్నాయి. మొత్తం చూసుకున్న మటుకు కూటమి సర్కారు అధికారంలోకి వచ్చాక మటుకు ఆర్టీసీ ఉద్యోగులకు ప్రయోజన ప్రయోగకరంగా ఉండే విధంగా కూడా ఈ one bar two thousand nineteen circular కు అమలు చేస్తుండడంతో కూడా ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. Satish.
Right, thank you Srinivas.